హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఈ మధ్యకాలంలో నాకు చాలా బాగా నచ్చిన కథ అండి ఇది. మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. ఒక ఊరిలో కొత్తగా పెళ్ళైన జంట ఒక పూరి గుడిసెలో కాపురం ఉంటారు. అతని భార్య చాలా అందంగా ఉంటుంది. వాళ్ళు పేదరికంలో ఉంటారు. రోజు ఆరు బయట వంట చేస్తూ ఉండేదామె. ఆ ఊరిలో ఉన్న మగవారంతా ఆమెను చూస్తూ ఉండేవాళ్ళు. భర్తకు ఇదంతా చూసి బాధగా అనిపించేది. అలా భార్యతో ఒకరోజు, మనం చేసేది కూలి పనే కదా, ఈ ఊర్లో పరిస్థితి బాలేదు, వేరే ఊరు వెళ్ళి ఇదే పని అక్కడ చేసుకుందామని భార్యతో అంటాడు భర్త. భర్తను గౌరవించే భార్య కనుక సరే అని ఉన్న సామానంతా సర్ది ఒక ఎద్దుల బండిలో వేసుకుంటారు. ఇంకా ఏమైనా ఉన్నాయా అని భర్త అడుగుతాడు భార్యని. అప్పుడు భార్య, బయట పొయ్యి రాళ్ళు మూడున్నాయి, తెచ్చి బండిలో పెట్టండి అని అంటుంది. అప్పుడు భర్త అంటాడు, ఈ మాత్రం రాళ్ళు అక్కడ ఉండవా అని. అప్పుడు భార్య అంటుంది, ఈ మాత్రం చూసే మొగాళ్ళు ఆ ఊరిలో ఉండరా అనేసి. ఎప్పుడైనా కూడా మనకు కావాల్సింది నమ్మకం, మన హద్దులు తప్ప వేరే వాళ్లకు భయపడకూడదు అంటుంది. భర్త అప్పుడు అన్ని సామాన్లు దించి అదే ఊరిలో కాపురం ఉంటాడు. భార్యాభర్తల బంధం నమ్మకంతో ఉండాలి. ఒకరి పట్ల ఒకరికి గౌరవం, ప్రేమాభిమానాలు ఉండాలి. డబ్బు పిచ్చి, మదం పిచ్చి కాదు. కట్టుకున్న భార్య శరీరాన్నే కాక మనసుని ఆమె మానసిక సౌందర్యానికి ఆరాధ్యుడై, తోడై, ఆమెకే నీడై నిలిచి జీవితాన్ని గెలిచే ప్రతి భర్తకి, భార్యకి నా సవనీయ వందనం. మీకు ఈ వీడియో నచ్చింది అని అనుకుంటున్నానండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all for watching.